ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశి అంటేనే ఒక విలక్షణమైన రాశి. అది ద్వాదశ రాశుల్లో ప పదకొండవ రాశిగా ఉన్న కుంభరాశి. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తుల యొక్క లక్షణాలన్నీ కూడా విలక్షణంగా ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళని వీరు ఫలానా అని మనం డెఫినెట్గా అంచనా వేయగలం. ఎందుకంటే ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిని పక్కన పెడితే వీళ్ళకి దైవ బలం అనేది బాగా పనిచేస్తుంది. దైవం వెన్నంటి కాపాడుతూ ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళలో ఎక్కువ మందికి ఆధ్యాత్మిక ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒంటరిగా సింగిల్ మ్యాన్ ఆర్మీగా వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు. జీవితంలో కష్ట సుఖాల మీద, ఆటుపోట్ల మీద పోరాటం చేస్తూ ఉంటారు నిత్యము కూడా కుంభరాశి వాళ్ళు. చేయటం వల్ల వీళ్ళు ఒంటరిగా ఫైట్ చేయటం వల్ల బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరూ సహకారం అందించకపోవటం వల్ల వీళ్ళు సింగిల్ మ్యాన్ ఆర్మీగా పనిచేస్తూ దైవం మీదే ఎక్కువగా దృష్టి పెట్టి, అంటే దైవం మీద ఆ భారం వేసి వాళ్ళు ఫైట్ చేస్తూ జీవితంలో వాళ్ళు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. దైవానుగ్రహం ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళకి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బులు బాగా వస్తాయి. అవసరం ఉన్నప్పుడు మాత్రం కొంచెం డబ్బులకి ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవసరం లేనప్పుడు మాత్రం వీళ్ళకి డబ్బులు బాగా రావడానికి, ఆ ధనం బాగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ కుంభరాశి వాళ్ళు ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నవాళ్ళు, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతరత్ర రంగాల్లో కానీ కొంచెం పెద్ద స్థానాల్లో ఉన్నవాళ్ళు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవాళ్ళ వల్ల వీళ్ళు ఎక్కువగా అన్యాయానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క పార్షియాలిటీ వల్ల, వాళ్ళ యొక్క పక్షపాత బుద్ధి వల్ల వీళ్ళకి వచ్చే రావాల్సిన ప్రమోషన్లు రాకుండా చేయటం, అలాగే వీళ్ళకి రావాల్సిన అభివృద్ధి రాకుండా చేయటం, రావాల్సిన ధనం రాకుండా చేయటం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే కుంభరాశి వాళ్ళు ఏ విషయాన్ని ఏ విషయాన్నైనా సరే నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడతారు. వాళ్ళు మనస్సులో ఏది ఉంచుకోరు. చాలా ఓపెన్ హార్టెడ్, ప్లెయిన్ హార్టెడ్. అది ఎవరైనా కోపమైనా, ద్వేషమైనా ద్వేషమైనా ప్రేమైనా ఏదైనా సరే వాళ్ళు నిర్ నిక్కచ్చిగా, నిర్మోహమాటంగా, నిజాయితీగా మాట్లాడతారు. వాళ్ళకి అన్నీ ఎక్కువే, అన్నీ ఎక్స్ట్రీమ్లోనే ఉంటాయి. ప్రేమైనా ఎక్కువే ఉంటుంది, కోపమైనా ఎక్కువే ఉంటుంది, ద్వేషమైనా ఎక్కువే ఉంటుంది. ఇలా ఏదైనా ఎక్కువే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎక్కువగా కుంభరాశి వాళ్ళ యొక్క అభివృద్ధి అనేది ఇతరుల యొక్క పక్షపాత బుద్ధి వల్లే వీళ్ళకి వాళ్ళ అభివృద్ధి అనేది జరగకుండా పోతుందన్న విషయాన్ని గమనించాలి. ఎందుకనేది నేను ఇందాక చెప్పాను కారణం. వీళ్ళు నిజాయితీగా మాట్లాడటం తప్పు అయిపోతుంది, నీతిగా ఉండటం తప్పు అయిపోతుంది, మొన్నది ఉన్నట్టుగా మాట్లాడటం తప్పు అయిపోతుంది. వీళ్ళకి మోసం చేయటం తెలీదు, మోసపోతారు తప్పించి ఇతరులను మోసం చేయటం వాళ్ళకి తెలీదు కుంభరాశి వాళ్ళకన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి రాజకీయాల్లో మాత్రం వీళ్ళు బాగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి వీళ్ళకి ఏ దశలు అనుకూలిస్తాయంటే కుంభరాశికి రాశ్యాధిపతి శని కాబట్టి శనికి శుక్రుడు బుధుడు వీళ్ళిద్దరూ మిత్రులు కాబట్టి ఈ మూడు దశలు కూడా వీళ్ళకి యోగిస్తాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళు ఎలాంటి విషయాల్లోనైనా సరే, ఎలాంటి ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ, ఇతరత్ర విషయాల్లో సొంత నిర్ణయాలు ఎక్కువ ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకంటే సొంత నిర్ణయాలు వాళ్ళకి పనిచేయవు. ఇతరులు శ్రేయోభిలాషులు అంటే పెద్దవాళ్ళు, వాళ్ళ యొక్క సూచనలు సలహాల మేరకు కనుక వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటే కనుక అవన్నీ కూడా మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అక్కడే అలాగే ఇక్కడ ఇంకొకటి ఉంది, గాలికి బేరాన్ని గాలిని పోయే బేరాన్ని నెత్తి మీద పెట్టుకునే చందం. ఈ కుంభరాశి వాళ్ళకి అటువంటి మెంటాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే గాలికి పోయే బేరాన్ని ఆ బేరాన్ని నెత్తి మీద పెట్టుకుంటారు. అంటే ఎవరో మీకు తెలియని పర్సను, ఎవరో మీకు తెలియని వాళ్ళు బాధలు పడుతుంటే అనవసరంగా వాళ్ళ వాళ్ళ విషయాల్లో కలగజేసుకుని అనవసరంగా వాళ్ళ బాధ్యతలన్నీ నెత్తి మీద వేసుకుని వ్యక్తిగతంగా వీళ్ళు బాధలు పడతారు, వ్యక్తిగతంగా వీళ్ళు ఆర్థిక నష్టాలను చవి చూస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే నేను నాది అనుకునే వాళ్ళని కుంభరాశి వాళ్ళు వెన్నంటి కాపాడతారు. అది సొంత బంధువులైనా సరే, మిత్రులైనా సరే, పిల్లలైనా సరే, ఎవరైనా సరే నాది అనుకుంటే వాళ్ళకి ఇంకా ఖచ్చితంగా అలాంటి వాళ్ళని తప్పులు చేసినా కాపాడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి వ్యాపారంలో వీళ్ళకి స్పెక్యులేషన్స్ బాగా లాభిస్తాయి. వీళ్ళు అంచనా వేస్తే ఆ అంచనాల ప్రకారం కనుక వ్యాపారం చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మంచి బాగా సక్సెస్ఫుల్గా జరుగుతున్న జీవితంలో కొత్త కొత్త ప్రయోగాలు చేయటం వీళ్ళకి అలవాటు.
ఆ కొత్త కొత్త ప్రయోగాలు చేసి వీళ్ళు దురదృష్టాన్ని కొని తెచ్చుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చిన్నతనం నుంచి కూడా వాళ్ళు మోస్ట్ ఇండిపెండెంట్గానే ఉంటారు, స్వతంత్రంగానే ఉంటారు. ఏదైనా సరే స్వతంత్రంగానే చేయటానికి ప్రయత్నం చేస్తారు. ఇతరుల యొక్క సలహాలు నచ్చవు, ఇతరుల యొక్క ఇతరుల మీద ఆధారపడరు వీళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా. అలాగే ఇతరుల యొక్క సలహాలు వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో నచ్చవు. నష్టమో కష్టమో తాము అనుకున్నట్టుగానే చేస్తారు తప్పించి వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని మాత్రం వీళ్ళు చేయరు. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశి ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా భూముల మీద కనుక వీళ్ళు డబ్బులు పెట్టుబడి పెడితే కనుక అవి విపరీతమైన లాభాలను తీసుకొస్తాయి. ఆ విపరీతమైన లాభాల వల్ల కుంభరాశి వాళ్ళు చాలా తేలికగా వాళ్ళు ధనవంతులు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఈ విషయాల్లో వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలన చేయించ చేయాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకు పుట్టిన పిల్లలు కూడా మంచి అదృష్ట జాతకులు అవుతారు, మంచి వృద్ధిలోకి వస్తారు, మంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సాధారణంగా కుంభరాశి వాళ్ళకి స్త్రీ సంతానం అంటే చాలా అభిమానం ఉంటుంది. ఆ స్త్రీ సంతానానికి వాళ్ళు ఎక్కువగా ప్రాధాన్యాన్ని ఇవ్వటం కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళు అందరూ తన వాళ్ళే అనుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా తన వాళ్ళ కిందే అనుకుంటారు. అనుకుని వాళ్ళకి లేనిపోయిన సహాయాలు చేయటం, వాళ్ళకి తోడ్పాటును అందించడం, వాళ్ళకి ప్రోత్సాహాన్ని అందించడం, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటం, ఇటువంటి పనులన్నీ చేస్తారు. అయితే అలాంటి వ్యక్తుల వల్లే కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా నష్టం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే వీళ్ళు వీళ్ళు ఎవ వీళ్ళు ఎవరినైతే ప్రోత్సాహవంతంగా వాళ్ళని వెన్ను తట్టి ప్రోత్సహించారో వాళ్ళే వీళ్ళకి గోతులు తీయడానికి, వాళ్ళే వీళ్ళ యొక్క పదవులు పోవడానికి, వాళ్ళే వీళ్ళ యొక్క జీవితం నాశనం కావడానికి ఎక్కువ కారణమవుతారన్న విషయాన్ని మరి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అందువల్ల వీళ్ళు ఎక్కువగా ఏంటంటే స్వయం కృతాపరాధాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయరు. చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ విశ్వాసంతో తప్పులు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అలాగే భాగస్వామ్య వ్యాపారం వీళ్ళకి కొంతమేర లాభిస్తుంది. అలాగే మా వీళ్ళ హస్తవాసి కూడా చాలా బాగుంటుంది. అలాగే సోదర సోదరీమణుల యొక్క సహాయ సహాయాలు చేయటం వల్ల మరో వర్గం కూడా వీళ్ళకి దూరం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ ఈ ఈ కుంభరాశి వాళ్ళకి వీళ్ళకి ఇతరులు కనుక లోటు అంటే ఇతరులు వీళ్ళకి వీళ్ళ కెరీర్ పరంగా కానీ వృత్తిపరంగా కానీ దెబ్బతీస్తే తప్పించి కుంభరాశి వాళ్ళ యొక్క జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఎదుటివారి మనస్తత్వాన్ని చాలా తేలికగా గ్రహిస్తారు. అలాగే ఈ ఈ రాశికి చెందిన జాతకులు ఎన్ని ఆస్తులు పోగొట్టుకున్నా, ఎంత డబ్బు పోగొట్టుకున్నా కష్టాన్నే నమ్ముకుంటారు, స్వయం కృషినే నమ్ముకుంటారు. ఆ స్వయం కృషినే నమ్ముకుని మళ్ళీ జీవితంలో పైకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా శత్రువులు కూడా వీళ్ళు ఎప్పుడు కూడా శత్రువుల వల్ల వీళ్ళు ఎక్కువగా నష్టాలను చవి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా శత్రువుల పట్ల వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అయిన వారి పట్ల తన కొంత సొంత కుటుంబ సభ్యులే వీళ్ళకి శత్రువులుగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి, మంచి అభివృద్ధి సాధ చేయడానికి కాలభైరవ స్తోత్ర పారాయణం చేస్తే కనుక చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కాలభైరవ స్తోత్రం కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళు బ్రహ్మాండమైన యోగాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా దైవనామస్మరణం చేస్తే ఎలాంటి కష్టాన్నైనా సరే, ఎలాంటి కష్టాన్ని నుంచి అయినా సరే వాళ్ళు తప్పించుకునే వీలుంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.